స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు nadendlamanohar గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఓటు వేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బాధ్యత తీసుకుని పనిచేయాలని కోరారు మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు. తెనాలి ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో తెనాలి, వేమూరు పట్టభద్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశానికి మైనార్టీ నాయకులు మహమ్మద్ కుద్దూస్ అధ్యక్షత వహించారు. వేమూరు ఎమ్మెల్యేగా, మంత్రిగా, తెనాలి ఎమ్మెల్యేగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రజల కోసం కష్టపడి అహర్నిశలు కృషి చేశారని నక్కా ఆనందబాబు చెప్పారు. అందుకే ఆయన గెలుపు కోసం మీరందరూ కష్టపడి గెలిపించాలన్నారు. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఓట్లు చేర్పించారో ఆ విధంగానే రాజాను గెలిపించాలని కోరారు నక్కా ఆనందబాబు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెనాలి, వేమూరు నియోజకవర్గాల్లో 30,000 ఓట్లు ఏ విధంగా చేర్పించారో అదేవిధంగా ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించాల్సిన బాధ్యత కూడా మీరే తీసుకోవాలని కోరారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో తిరుగులేని నాయకుడిగా రాజకీయాన్ని తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవం, సొంత మనుషులు ప్రేమించేటటువంటి వ్యక్తులు ఎంటైర్ ఉమ్మడి జిల్లా మొత్తం కలిగినటువంటి నాయకుడు ఈ జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే ఆలపాటి రాజా గారు ఒక్కడే అవుతాడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో. అటువంటి వ్యక్తికి సరే దురదృష్టం, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి పార్టీల్లో భాగంగా ఈ సీటు అలియన్స్లో పోవటం, మరి ఆయన కూడా రాజా గారు చాలా పెద్ద మనసుతో చాలా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేసి అది పోయినందుకు ఏమాత్రం మనసులో బాధ ఉన్నా కూడా దాన్ని అణిచివేసి పార్టీ కోసం ఏ విధంగా శ్రమించాడో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మరి అవన్నీ కూడా గుర్తించి తగిన గౌరవం, మర్యాద ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరూ చెప్పినట్టుగా రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కృష్ణా, గుంటూరు జిల్లాలకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇవ్వటం అంటే నిజంగా నేనైతే చాలా వ్యక్తిగతంగా చాలా ఆనందపడతా ఉన్నాను, గర్వపడతా ఉన్నా. ఆ దిశగా ఆయన్ని నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మనందరం కూడా ఎన్నికలయ్యేంత వరకు కూడా శ్రమించాల్సిన అవసరం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోటీ ఏం లేదు ఇక్కడ. ఇలా ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలాయనం చిత్తగించి పారిపోయింది పోటీ నుంచి. ఈ ఓటర్ ప్రక్రియని మొదలైనాక ఆ ఎన్రోల్మెంట్కి ఏ విధంగా బాధ్యత తీసుకున్నారో ఆ ప్రతి ఓటు మళ్ళా ఓటు మళ్ళీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పోలయ్యేంత వరకు కూడా మీరు చిత్తశుద్ధితో మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ ఎన్నికలైనా రాజకీయంగా పూర్తి ప్రాధాన్యత అన్ని అంశాల్లో ఉండేటటువంటి ఎన్నిక. ఎమ్మెల్సీ ఎన్నికంటే అది హైయెస్ట్ ప్రయారిటీ. ఎమ్మెల్యేకి ఏమాత్రం తక్కువ అయినటువంటి పదవి కాదు, గొప్ప గౌరవప్రదమైనటువంటి అవకాశం మన రాజా గారికి రాబోతా ఉంది. కాబట్టి అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల ప్రజల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద బృహత్తరమైనటువంటి బాధ్యత మిగిలిన వాటికంటే ఎక్కువ ఉందనేది మనం గుర్తించి పనిచేసి మన నాయకుడు రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపులో ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక మీరు అందరూ పోషిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏ రకంగా అయితే మీరు రెండు నియోజకవర్గాల్లో 30,000 ఓట్లు చేర్చారో ఆ 30,000 ఓట్లని తీసుకొచ్చి ఓటు చేయించే బాధ్యత ఎవరు ఏ ఓటునైతే చేర్పించారో ఆ ఓటుని తీసుకొచ్చి మరలా సక్రమంగా ఓటు చేయించేంత వరకు కూడా అది మీ బాధ్యతే, నా బాధ్యత ఏమి లేదు అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తాం. ఎందుకంటే నేను ఓటు చేర్చమని చెప్పలా, ఆ రకంగా మీ అందరూ ఓట్లు చేర్చారు, బాధ్యతగా చేర్చారు రెండు నియోజకవర్గాల్లో కూడా.
నా మీద ఉన్న గౌరవం, పార్టీ మీద ఉన్న అభిమానం, నాయకత్వం మీద ఉన్న అచంచలమైనటువంటి విశ్వాసం, కూటమి నాయకత్వానికి కూటమి బలపరిచిన అభ్యర్థిగా ఈ రోజున ఒక వ్యక్తిగా రాజేంద్ర ప్రసాద్ ఎన్నికల్లో వెళ్ళట్ల, అది చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 6 నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 6 నెలల కాలంలో గాడి తప్పిన వ్యవస్థల్ని, చిన్నాభిన్నంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని, సంక్షేమం అని చెప్పి మోసం చేసినటువంటి మరలా మంచి సంక్షేమాన్ని ప్రజలకు ఇవ్వాలని చెప్పే తలంపుని, వీటిలన్నింటినీ కూడి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధికి తీసుకెళ్లాలని ఈరోజే ముఖ్యమంత్రి గారి విజన్ 2047 విజన్ అనే దానికి ఎవరయ్యా అంబాసిడర్ అంటే మనం వేరే రకంగా చెప్పవసరంలా. ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో 94లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 3 నెలలకే విజన్ 2020కి రాష్ట్రం ఇట్లా ఉండాలి అంటే ఆయన అనుకున్న దానికంటే మెరుగ్గా ఉన్నటువంటి పరిస్థితి ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తే మనకు అర్థమయ్యేటువంటి వాస్తవం. ఆ రకంగానే ఈ రోజున ఛాలెంజ్గా తీసుకున్నాడు. పాలన అంటే ఎట్లా ఉండాలి, ప్రజాపాలనలాగా ఉండాలి, ప్రజా రాజధానిని పూర్తి చేసుకోవాలి, ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలి, పరిశ్రమలను తెచ్చుకోవాలి. పరిశ్రమల ద్వారా నేను ఏదైతే హామీ ఇచ్చానో ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకి 20 లక్షల ఉద్యోగాల్ని కల్పించాలి. నాకు ఒక ధ్యేయం ఉంది, లక్ష్యం ఉంది, ఆ గమ్యాన్ని చేరటానికి ఈ విజన్ అనేది మీ అందరి సాక్షిగా అని చెప్పి ఈనాడు ప్రజల సమక్షంలో dedicated to the nation and also to the people of Andhra Pradesh Nara Chandrababu Naidu అనే సంతకం యొక్క విలువ రేపటి భవిష్యత్తులో 2047 తర్వాత తెలిసిద్ది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి ఇది ఒక బహుమతిగా ఇవ్వాలి, ఇది మా ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ విజయం ద్వారా మీ భుజస్కంధాల మీద ఉంది అని చెప్పి నేను మనవి చేసుకుంటా ఉన్నా. సభ్యత్వం అనేది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అంటే నేను 100 రూపాయలకి ఏమొస్తుంది అనేది కాదు, అసలు ఏం వచ్చినా రాకపోయినా సభ్యత్వం అనేది మన హోదా, సభ్యత్వం అనేది మన బాధ్యత, సభ్యత్వం అనేది మన గౌరవం.
నేను తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడిని అని చెప్పి చెప్పుకోవటం అనేది మన గౌరవం. అలాంటి గౌరవాన్ని ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా పనిచేసే ప్రతి ఒక్కరు కూడా, మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ తలా కొంత చేస్తే అయిపోయేది. ముందల ఈ నీటి సంఘాల ఎన్నికలు అయిపోయిన తర్వాత డిస్ట్రిబ్యూటరీ కమిటీ వచ్చేటప్పటికే మనముకిను వేమూరికి సంబంధం ఉంది. మరి వారు మనం శాంతియుతంగా పరిష్కారం చేసుకొని, ఒకటి మనం గతంలో వారికి ఇచ్చాం, ఒకటి మనం తీసుకున్నాం, ఒకటి గతంలో తీసుకున్నది వారికి ఇచ్చి గతంలో మనం వారికి ఇచ్చింది మనకి ఏమని చెప్పి అడుగుతా ఉన్నాం. అది కూడా కూర్చొని ఆనందబాబు గారు దాన్ని సెటిల్ చేస్తారు. ఎందుకంటే నేను అటు అటు తిరుగుతూ ఉన్న ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో ఏ సందర్భంలో అయినా సరే, ఏ సమయంలో అయినా సరే మీకు అందుబాటులో ఉండే వ్యక్తి ఆనందబాబు. ఏదైనా సరే, ఏదైనా మనకేదైనా సమస్య వస్తే పోలీస్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, అధికారులతో కానీ, లేకపోతే కలెక్టర్తో కానీ ఏదైనా వస్తే వెంటనే ఆనందబాబు గారి దగ్గరికి వెళ్ళి పని చేయించుకునే అర్హత మీ అందరికీ ఉంది అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఆ రకంగానే ఎవరు కూడా వేమూరు వాళ్ళే వెళ్తారేమో మనం వెనకెళ్ళొచ్చేమన్న ఆలోచన ఏం అవసరం లేదు. లేకపోతే ఏ పదవులు వచ్చినా ఈ సభ్యత నమోదు బట్టే మిగతా అవన్నీ కూడా పరిగణలో తీసుకుంటారని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇండైరెక్ట్గా పార్టీ ఆలోచించే విధానం అది. అందుకనే చాలా జాగ్రత్తగా మీ అందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.